అంతరాష్ట్ర సరిహద్దు సిర్వాంచ బ్రిడ్జ్ మరియు అర్జున్ గుట్ట ఫెర్రి పాయింట్ ను సందర్శించి ప్రాణహిత వరద ఉధృతి పరిశీలించిన పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రాణహిత వరదల వలన తలెత్తిన పరిస్థితులను పర్యవేక్షించి పరివాహక ప్రాంతం చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఎంతవరకు సురక్షితంగా ఉన్నాయి, ఎలాంటి అవసరమైన సహాయ చర్యలు అందించేందుకు తెలుసుకోవడం కోసం ఈ ప్రాంతాలను సందర్శించినట్లు తెలిపారు. వరదల వలన ఇబ్బంది ఏర్పడిన సమయంలో రక్షణ చర్యలు చేపట్టేందుకు వెంటనే స్పందించి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడడం కోసం శిక్షణ పొందిన సిబ్బందితో పాటు ఒక వాటర్ బోట్, వివిధ రక్షణ పరికరాల ద్వారా కూడిన డీడీఆర్ఎఫ్ పోలీస్ టీం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు.
మందు స్ప్రేయింగ్ చేసి అన్నీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు పోయినాయి. పోతే మళ్ళీ పెట్టుకోవాలి, మళ్ళీ ఇంత ఖర్చు వస్తుంది. మళ్ళీ కూడా దసరా ముందర ఒకసారి గోదావరి వస్తుంది.
దిగుబడి లేట్ అయింది కదా.
సార్ అప్పుడు వస్తుంది.
పెట్టినా కానీ టైం తడిపోయింది ఇప్పుడు.
అట్లా.
మళ్ళీ దసరా ముందుకు.
ఆ? చాలా సుడిగుండాలు చాలా ఫాస్ట్గా పోతున్నాయి నీళ్ళు. మీరు పెద్దలు చూస్తున్నారా లేదా? అంటే
ఇప్పుడు అది కొద్దిగా సైడ్లకి ఇట్లా కనపడుతుంది. ఫ్లో కూడా ఎక్కువ లేదు, సౌండ్ వచ్చింది.
నిన్న నుంచి చెన్నూరులో పెడుతున్నాం సార్. చెన్నూరులో పెట్టి ఎక్కడన్నా ఇట్లనే విలేజ్ కట్ ఆఫ్ అయ్యి మెడికల్ ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే.
ఆ, ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఈ ప్రాణహితలో వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ అవుతుంది రోజు రోజుకి. ఒక్కోసారి లెవెల్స్ దాటుతున్నాయి. అలాగే ఈ ఎక్కడైతే పరివాహక ప్రాంతం ఉందో దాంట్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్ని ఎంతవరకు సేఫ్గా ఉన్నాయి, తర్వాత మనము ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఎవరైనా మొత్తం చిక్కుకొని పోతే వాటర్లో ఆర్ ఏదైనా ఆ, ప్రాణాపాయం స్థితిలో ఉంటే మన యొక్క ఎన్డీఆర్ఎఫ్ టీమ్, డిడిఆర్ఎఫ్ ఆల్రెడీ మేము ఇంతకుముందు మీకు తెలుసు, ఒక వన్ మంత్ కింద బిఫోర్ వర్షాలు రాకముందే ముందే ఒక డెమో చేసుకొని రెడీగా పెట్టుకున్నాము. వీళ్ళందరూ నా ఇప్పుడు ఇక్కడ ఉన్న టీం అంతా వాళ్ళందరూ ఎక్స్పర్ట్గా ఉన్నారు. తర్వాత మనకు ఎక్విప్మెంట్ కూడా వచ్చింది, బోట్ వచ్చింది, దాని తర్వాత లైఫ్ జాకెట్స్, దాని తర్వాత కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఉంది. ఇన్ కేస్ ఎవరన్నా ఆ, ఇట్లాంటి స్టాండర్డ్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళని రెస్క్యూ చేయడానికి we are ready. And దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఫ్లో ఎట్లా ఉంది, దాని తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఆ, ఎట్లా ఉన్నాయి, వాళ్ళ యొక్క పరిస్థితి అని చూడడానికి ఇక్కడ సర్వేకి రావడం జరిగింది, along with my D C P Bhaskar and additional D C P Raju గారు, అందరూ మా టీం అంతా. సో సోఫార్ అయితే మనకు ఏమీ ఇబ్బంది లేదు ఇప్పటివరకు. ఆ, ఏ- ఎలాంటి ఆ, సిచ్యువేషన్స్ మనకు తారసపడలేదు. బట్ కొన్ని విలేజెస్ మాత్రం కాజ్వేస్ కట్ అయిపోయి ట్రాన్స్పోర్టేషన్ ఈదర్ వే ఆగిపోయింది. బట్ వాళ్ళకి వేరే ఆల్టర్నేట్ రూట్ మాత్రం అన్నిటికీ ఉంది. But it is very long distance alternate alternative ఉంది. బట్ వేరెవర్ ఎక్కడైతే ఇష్యూస్ వాటర్ ఫ్లో ఎక్కువై పబ్లిక్ లోపలికి వెంచర్ చేయకుండా మా డిపార్ట్మెంట్ అంతా కానిస్టేబుల్స్, తర్వాత హోంగార్డ్స్, ఎస్ఐస్ తన కంటిన్యూస్ మానిటర్లో ఉన్నారు ఆ విలేజెస్ అన్ని చూసుకుంటూ. So so far so good. Public నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇలాంటి వాటర్ చూడడానికి కానీ, అడ్వెంచర్ చేయడానికి కానీ, అట్లాంటిది ఏదో టూరిస్ట్ దాంట్లో అట్లా వచ్చేసి స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు దూరంగా ఉండాలి. ఆల్మోస్ట్ అవసరమైతే తప్ప బయటికి వెళ్ళరాదు. ఎందుకంటే మళ్ళీ క్లౌడ్ బర్స్ట్ కాబోయే ఛాన్స్ ఉంది కాబట్టి. Okay, so thank you for supporting us, all of you. Thank you.